నమస్తే, welcome to N H T V. Manipur రాష్ట్రాన్ని రావణ కాష్టంలా రగల్చాలని చాలా శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో కొంతవరకు సఫలీకృతం కూడా అయ్యాయి. మనం గత సంవత్సరం చూస్తే జరిగినటువంటి kuki meitei ఈ రెండు తెగల మధ్య జరిగినటువంటి పరస్పర దాడుల్లో రెండు వందల మందికి పైగా చనిపోయారు. రకరకాల కారణాలు ఉన్నాయి. వీళ్ళని వెనకుండి ప్రోత్సహిస్తున్నదెవరు అనేటువంటి ప్రశ్న ఇప్పటికీ కూడా రకరకాల వాదనలు కూడా ఉన్నాయి. తాజాగా మరొకసారి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఈ మధ్యకాలంలోనే డ్రోన్ అటాక్స్ జరిగాయి, రాకెట్ దాడులు జరిగాయి, చాలామంది చనిపోయారు. ఇప్పుడు కొత్తగా ఇంటెలిజెన్స్ ఏం హెచ్చరిస్తుందంటే, తొమ్మిది వందల మంది ఉగ్రవాదులు kuki militants మయన్మార్ నుంచి వచ్చి అక్రమంగా మణిపూర్ రాష్ట్రంలో చొరబడిపోయారు. ఈ సెప్టెంబర్ చివరి వారానికల్లా వాళ్ళందరూ కూడా మైతీ తెగల మీద, ఆ ప్రజల మీద దాడులు చేయడానికి సిద్ధం పడుతున్నారు, ప్రణాళికలు రచిస్తున్నారు, అప్రమత్తంగా ఉండండి అంటూ హెచ్చరించడం జరిగింది. మరి ఇప్పటికే కేంద్ర బలగాలు కానీ మణిపూర్ పోలీసులు కానీ సెర్చెస్ చేస్తున్నారు. కొన్ని భారీ పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏం జరుగుతుందో మణిపూర్ రాష్ట్రంలో let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు ప్రసాద్ పేకేటి. ప్రసాద్ గారు నమస్తే. ప్రసాద్ గారు, మనం మణిపూర్ రాష్ట్రం గురించి ఈ మధ్య ఈ మధ్యకాలంలో ఏంటి దాదాపు సంవత్సరం నుంచి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఏదో ఒకటి ప్రతిపక్షాలకు అదొక అస్త్రంలాగా, రాజకీయ అస్త్రంలాగా తయారైంది.
అవును.
సందు దొరికినప్పుడల్లా, అవకాశం చిక్కినప్పుడల్లా విమర్శిస్తూనే ఉన్నారు. ఈవెన్ మోహన్ భగవత్ గారు కూడా ఈ మధ్య మాట్లాడారు, ఇది ఏదో ఒకటి అడ్రస్ చేయాలి, దీనికి ఒక సొల్యూషన్ చూపించాలని చెప్పి. సో ఇప్పుడు తొమ్మిది వందల మంది kuki militants మయన్మార్ నుంచి వచ్చి ఇక్కడ చొరబడ్డారు. మరి తస్మాత్ జాగ్రత్త అంటూ హెచ్చరించారు. ఏంటి మయన్మార్ నుంచి ఎందుకు వస్తున్నారు, మయన్మార్ ఇంట్రెస్ట్ ఏంటి, ఏం జరుగుతుంది?
సో ఇక్కడ మనకి ఆ, మణిపూర్లో ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే ఇష్యూ అక్కడ అసలు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి అంటే మనకి ఆ, ఒక రెండు ప్యారలల్ ఇష్యూలు ఒకటేసారి అయ్యాయి. ఒకటి మన గవర్నమెంట్ ఏఎఫ్ఎస్ఏ అంటారు, ఆర్మ్ ఫోర్సెస్ స్పెషల్ యాక్ట్ ఏదైతే ఉందో, కొన్ని ఆ, ఎప్పటి నుంచో టెన్షన్ ఉంది. యాక్చువల్ చూసుకుంటే మీరు నార్త్ ఈస్ట్ లో చూసుకుంటే చాలా మ, కొన్ని దశాబ్దాల నుంచి ఉంది ఈ టెన్షన్లు, ఇది కొత్త ఏం కాదు. సో కానీ గత పది సంవత్సరాల నుంచి ఏంటంటే modi గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన చర్యలు అంటే శాంతి చర్యలు ఏవైతే చేశారో అది, అట్లాగే కొన్ని ఈవెన్ కాశ్మీర్ వైపు ఎలా అయితే ఈ సర్జికల్ స్ట్రైక్స్ చేశారో అలాగే మయన్మార్ ఇటు పక్కన ఉండే ప్రాంతాల మీద కూడా చేశారనమాట. కానీ దాని తర్వాత ఏమైందంటే మొత్తం ఇంకా శాంతియుతంగా ఉంది అనుకున్న సమయంలో ఆ కొన్ని పోలీస్ స్టేషన్లలో ఏంటంటే కొంచెం టెన్షన్గా ఉండే ప్రాంతాలు ఏంటంటే అక్కడ ఉండే మైతేయి వీళ్ళు ఈ తెగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. అ- అది కూడా కొత్త ఏం కాదనమాట. కానీ దాన్ని ఇంకా రెచ్చగొట్టేశారు. సో అక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది మయన్మారా భారతదేశమా కాదు, అక్కడ చూసుకోవాల్సింది అక్కడ జరుగుతున్న బిజినెస్ ఏంటి నడుస్తుంది, డ్రగ్స్ బిజినెస్ అన్నమాట.
ఓకే, అంటే డ్రగ్స్ ఏంటి అక్కడ డ్రగ్స్ తయారు చేస్తున్నారా?
ఆ డ్రగ్స్ బిజినెస్ తొక్కారు. ఆ, అంటే డ్రగ్స్ తయారు చేయడము, మిగతా గ్లోబల్లీ దాన్ని సప్లై చేయడము, అదొక హబ్ లాగా అయిపోయింది ఆ ప్రాంతం. అక్కడ దాన్ని కంట్రోల్ చేయడానికి ఏం చేశారంటే అక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్ గారు చాలా, మీరు మామూలు ఈవెన్ ఎవరైనా ఆ, ఆ, చూడొచ్చు, కొంచెం గూగుల్లో వాటిలో కూడా సెర్చ్ చేసి చూడొచ్చు అసలు ఎంత డ్రగ్స్ వాటి మీద యాక్షన్ తీసుకున్నారు. అలాగే మీరు రెగ్యులర్ చూస్తుండొచ్చు అస్సాంలో కూడా హిమంత విశ్వ శర్మ గారు మేము ఇంత డ్రగ్స్ సీజ్ చేసాం, ఇవన్నీ చేసాం. అదొకటి. ఇంకోటి ఏమైందంటే ఈ డీప్ స్టేట్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఏంటంటే ఈ- ఈ భారతదేశాన్ని చైనాని కంట్రోల్ చేయడానికి ఆ ఒక్క ప్రాంతంలో వాళ్ళు ఏంటంటే ఎలాగైనా పట్టు సాధించాలని చూస్తున్నారు. మన బంగ్లాదేశ్ ఆవిడ షేక్ హసీనా గారు కూడా చెప్పారనమాట, వీళ్ళు ఈ ప్రాంతము చ- మణిపూర్లో కొన్ని ప్రాంతాలు, ఈ మయన్మార్లో కొన్ని ప్రాంతాలు కలిపి ఒక క్రిస్టియన్ స్టేట్ ఫామ్ చేయడానికి వీళ్ళు కుట్ర పన్నుతున్నారు. ఆ దాంట్లో నేను అంగీకరించకపోవడంతో నా గవర్నమెంట్కి వ్యతిరేకంగా వీళ్ళని రెచ్చగొట్టారు వీళ్ళని అని చెప్పారు
షేక్ హసీనా. అవును
షేక్ హసీనా. అంటే మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఒకటి డీప్ స్టేట్ అన్న. డీప్ స్టేట్ అంటే వాళ్ళ డీప్ స్టేట్ రన్ చేసేది ఎవరెవరు అంటే డిఫెన్స్ వాళ్ళు, ఫార్మా కంపెనీలు, ఆయిల్ బేస్డ్ కంపెనీలు అన్నమాట. ఈ డిఫెన్స్ ఒక చేయడం వారు అవసరం ఉన్నా లేకపోయినా సరే వారు చేయించడము, రెచ్చగొట్టడము, అలా చేయించడము. మీరు ఇప్పుడు చూసుకుంటే యుక్రెయిన్ రష్యాకి మధ్య వార్ జరుగుతోంది. అది జరిగిన తర్వాత ఈ డిఫెన్స్, ఆయిల్, ఈ ఫార్మా కంపెనీల షేర్ వాల్యూ యుఎస్ వాళ్ళు గణనీయంగా పెరిగాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇది సేల్స్ సీజన్ కదా.
అవును.
సో అదొకటి. ఇంకోటి ఏంటంటే వీళ్ళ డిఫెన్స్, ఈ డీప్ స్టేట్ వాళ్ళు దేంతో పనిచేస్తారంటే జార్జ్ సోరోస్తో వర్క్ పనిచేస్తారు. జార్జ్ సోరోస్ వాడి యాక్చువల్ బిజినెస్ ఏంటి, కొలంబియాలో అక్కడ ఇక్కడ అన్ని చోట్ల కూడా వాడు ఆ, ఈ డ్రగ్స్ బిజినెస్ వ్యాపారం చేస్తాడు. దా- దాంతో వచ్చిన డబ్బుతో వాడికి అనుకూలంగా ఉండే వాళ్ళని ఉంచుతాడు, లేదనుకునే వాళ్ళని గవర్నమెంట్కి ఇలాగే ఏదో ఒక అజిటేషన్స్ పేరు చేత ఆ గవర్నమెంట్ని పడేస్తాడు అనమాట. వా వీళ్ళు అలా కలుస్తున్నారు. డీప్ డీప్ స్టేట్, సోరోస్, ఇస్లామిక్ రాడికల్స్ వీళ్ళు కలిసి ఈ అస్థిరత్వానికి పాల్పడ్డారనమాట. సో మీరు కొన్ని వీడియోలు కూడా చూసుంటారు, ఈ యుఎస్ వాళ్ళు లేకపోతే తెల్లతోలు ఉండే వాళ్ళు ఈ మిలిటెంట్స్ కి సహాయం చేయడం అటువంటి ఫోటోగ్రాఫ్స్ కూడా చాలా వచ్చాయన్నమాట.
అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, సరే డీప్ స్టేట్ కుట్ర ఉంది, వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకు ఉన్నాయి, ఈ ఫార్మా లాబీ కానివ్వండి, ఇది వెపన్స్ లాబీ కానివ్వండి, లేకపోతే oil, whatever it is, external forces or internal forces ఇవి ఉన్నాయి. కానీ ఇప్పుడు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మనకు బిఎస్ఎఫ్ ఉంటుంది కదా, సో ఇంతమంది ఇంతమంది తొమ్మిది వందల మంది బోర్డర్ దాటి మన దేశంలోకి, మణిపూర్ రాష్ట్రంలోకి ఎలా రాగలిగారు?
అవును,
అంటే కళ్ళు గప్పి రా రా వచ్చారా, లేకపోతే ఏంటి, ఏం జరిగింది?
అంటే మయన్మార్కి మనకు ఒక ప్రత్యేకమైన అగ్రిమెంట్ ఒకటి ఉందండి. ఏంటంటే వాళ్ళు బార్డర్ నుంచి ముప్పై కిలోమీటర్లు ఇటు ముప్పై కిలోమీటర్లు అటు ఎవరైనా without asking any documents they can come, they can travel అనేది ఉందన్నమాట ఆ అగ్రిమెంట్.
ఓకే, ఏం పాస్పోర్ట్లు కానీ ఏం చూపించాల్సిన అవసరం లేదు.
ఏం లేదు, ఏం లేదు. సో దాన్ని ఒక లూప్ హోల్గా వాడుకుని చాలా రోజులు ఈ డ్రగ్స్ వ్యాపారం బాగా నడుస్తూ ఉండేది.
ఓకే,
సో ఆ దాంట్లోనే వీళ్ళు కూడా వెళ్ళిన అవకాశం ఉండే ఉంటుంది కంపల్సరీ. సో మనకి ఇంత స్ట్రిక్ట్, ఇంత విజిలెంట్ గా ఇలా ఉన్నా సరే జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో మనకి ఆ క్రాస్ బార్డర్ టెర్రరిజం అవుతూనే ఉంది, ఎవరో ఒకళ్ళు వస్తున్నారు. సో అటువంటిది ఇక్కడ ఏంటంటే ఇది కొంచెము లూజ్ బార్డర్స్ అన్నమాట. అందుగురించి amit shah గారు ఏం చెప్పారంటే పదిహేను వందల కిలోమీటర్ల బార్డర్ ఏదైతే ఉందో దాన్ని ఫెన్సింగ్ చేసేస్తున్నాము.
అవును అవును
మయన్మార్తో ఏ అగ్రిమెంట్ అయితే ఉందో ఆ అగ్రిమెంట్ ని మేము మళ్ళీ we are revisiting that అన్నారనమాట.
review review చేస్తాం.
రివ్యూ చేస్తామని చెప్పారనమాట. సో అందు గురించి ఏంటంటే వీళ్ళు అంటే అన్ని కోణాల్లో కూడా వీళ్ళు చూసుకుంటున్నారు. సో ఇది వరకు అందరు ఏమనుకునేవాళ్ళు అంటే ఇది చైనా వాళ్ళు చేస్తున్నారా అనుకునే ఒక ఇది వచ్చింది. కానీ మనము ఎక్కువ ఇన్స్టెన్సెస్ అవన్నీ చూస్తూ ఉంటే ఏమవుతుందంటే it is very clear మనకి డీప్ స్టేట్ అయితే ఇన్వాల్వ్ అయింది అనమాట వీటిలో. సో భారత్ మరి చేతులు కట్టుకుంటూ కూర్చుంటుందా అంటే అలా ఉండదు కదా. సో మనకు కూడా మన సైడ్ నుంచి చేయాల్సిన అన్ని చేస్తున్నాము. ఇప్పుడు యుఎస్ కి డీప్ స్టేట్ కూడా ఒక ఒక సిగ్నల్ అయితే పాస్ అయింది, మీరు మా దాంట్లో అనవసరంగా మా దీంట్లోకి వస్తూ ఉంటే మీకి మీ ఫౌండేషన్ లేకుండా చేసేస్తాము, మేము ఇంకా చైనా రష్యా వాళ్ళతో కూడా కలిసి పని చేయడానికి కూడా రెడీగా ఉన్నాము అని ఒకటి వెళ్ళింది.
వేలు పెడితే
అంటే మీరు మన జైశంకర్ గారు రీసెంట్ స్టేట్మెంట్ చూసుకుంటే మనకి కొంచెము ఆ టెన్షన్లు ఏవైతే ఉన్నాయో చైనాతో ఒప్పందం చేరుకున్నాము మేము, డెబ్బై డెబ్బై ఐదు శాతం ఏ పాయింట్లు అయితే ఉన్నాయో దానికి అగ్రిమెంట్ అయ్యింది.
అవును,
ఆ ప్రాంతాల్లో వాళ్ళు వాటిలో కూడా అయ్యింది, కరెక్ట్.
డిసెంగేజ్మెంట్ Disengagement of troops.
సో దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు డీప్ స్టేట్ కూడా ఒక భయం పట్టుకుందనమాట. సో ఇది ఒకటి. ఇంకోటి మీరు గ్లోబల్లీ కూడా చూసుకుంటే ఇప్పుడు modi గారు యుఎస్కి వెళ్తారు, I think ఇప్పుడు ఇంకా he's on the transit, so వెళ్తున్నారు. ఈ ఎలా ఉంటుంది అక్కడ అనేది ఇంకొక వాళ్ళకు కూడా అంటే కవ్వింపు చర్యలు అంటారు చూడండి. సో అలాగే వాడు ఆ పన్నును ఎవడో ఉన్నాడు ఆ ఖలిస్తాన్ వాడు, దానికి ఆ కోర్టు వాళ్ళు సమన్లు అజిత్ దోవల్ ఇంకా ఇటువంటి కొంతమందికి ఎవరైతే వాళ్ళకి ఒక సమన్స్ పాస్ చేశారు. ఇవన్నీ సో వీటికి ధీటుగా సమాధానం కంపల్సరీ ఉంటుంది. సో మనం ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా వేచి చూడాలి. మన భారతదేశం మనకి ఈ ఇటువంటి సంక్లిష్టమైన పరిస్థితుల్లో మనకి చాలా బలమైన నాయకత్వం ఉండడం చాలా ఇంపార్టెంట్. అలాగే మన ప్రజలు కూడా ఈ సోషల్ మీడియాలకి ఫేక్ న్యూస్లకి ఇది కాకుండా పూర్తిగా నమ్మకుండా అసలు ఎంతవరకు దాంట్లో సత్యం ఉంది, ఒక ఇరవై ఏళ్ళప్పుడు ఎలా ఉండేది, నేను ఎన్ని యాక్చువల్ ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక ఐదు ఆరు సార్లు వెళ్ళి ఉంటాను నార్త్ ఈస్ట్ నేను. సో అక్కడ రోడ్లు కానీ అవన్నీ చూస్తుంటే ఇవన్నీ మాకు వాజ్పేయి గారి హయాంలో వేసిన రోడ్ల వల్లే మాకు ఇక్కడ అభివృద్ధి చెందింది. అలాగే modi గారు వచ్చిన తర్వాత లుక్ ఈస్ట్ పాలసీతో ఎక్కువ టూరిజం ఇవన్నీ ప్రమోట్ అయింది. ఇదివరకు వెళ్తే అసలు ఇంకా ఎక్కడ వెజిటేరియన్ ఫుడ్ కూడా ఉండేది కాదు. అటువంటిది మనకి ఎక్కడ వెళ్ళినా సరే వెజిటేరియన్ ఫుడ్ బ్రహ్మాండంగా ఉంది. మణిపూర్లో ఏంటంటే వైష్ణవులు చాలా మంది ఉన్నారు. సో అందు గురించి అవి మనకి సప మనం ఇక్కడ దక్షిణము వాళ్ళు అక్కడ నార్త్ ఈస్ట్ ఉన్నప్పటికీ కూడా ఫాలో అయ్యే ఆచారాలు అవన్నీ సేమే, అంటే దేవుణ్ణి పూజించే విధానం ఇవన్నీ సేమే అన్నమాట.
Same. అయితే ఇప్పుడు మణిపూర్లో ఉన్నటువంటి ఈ సమస్య ఇది బార్డర్ ఇష్యూనా? బార్డర్ ఇష్యూ కాదు. శాంతి భద్రతల సమస్య అంటే అది కూడా కాదంటున్నారు. It's not just law and order issue, beyond that ఇంకేదో ఉంది. అంటే ఇది కేవలం రెండు తెగల మధ్య, kuki meitei తెగల మధ్య సమస్య కూడా కాదని చెప్తున్నారు. What is it మీ దృష్టిలో?
ఇక్కడ మనకి ఏంటంటే kuki మైతేయే కాదు, వీళ్ళకి ఏంటంటే ఇంకోటి కూడా ఉంది, అదేంటి నాగాస్తో కూడా ప్రాబ్లం ఉందన్నమాట. సో ఇదేంటంటే ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కళ్ళ కంట్రోల్ గురించి అనమాట ఈ ప్రాబ్లం అంతా ఉండేది. ఇంకోటి ల్యాండ్ ఇష్యూస్. సో ఇవి ఇవి ఏం కొత్త ఏం కాదు, ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు అంతే. సో అందు గురించి కుకీలు నాగాలు ఏంటంటే ఎప్పటి నుంచో వాళ్ళకి గ్రేటర్ అటానమీ రావడానికి వాళ్ళు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. సో దాంతో ఏంటంటే మనకి ఈ మీడియా కానీ ఇవి ఏవైతే ఉన్నాయో దాన్ని ఉన్న దానికంటే ఎక్కువ చూపించేయడము, అవసరం లేని దానికంటే ఎక్కువ ఇంటర్నేషనలైజ్ చేసేయడము. ఒక పక్క ఇప్పుడు ఎలాగో ముస్లిం ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవడానికి ఇలా హిందుత్వ ఎక్కువైపోయింది, రాడికల్ హిందుత్వము are Hindutva terrorism అని మాటలు. ఇంకో పక్క ఏమో క్రిస్టియన్లకి రెచ్చగొట్టడము, ఏంటంటే క్రిస్టియన్లు అందరూ ఇలా తొక్కేస్తున్నారు అలా చేస్తున్నారు, ఇవన్నీ ఒక ఫియర్ సైకాసిస్ అంటారు అనమాట. సో దాన్ని జనరేట్ చేసే కోణంలో ఉండి మనకి ఇక్కడ అన్ఫార్చునేట్లీ మనకి కొన్ని రాజకీయ కుటుంబాలు ఎలా ఉన్నాయంటే ఏ విధంగా ఎ- ఎ- ఎట్టి పరిస్థితుల్లోనైనా మనకి పవర్ రావాలి, దానికి మేము దేనికైనా దిగజారే స్టేజ్ లో ఉన్నారు, పవర్ గురించి దేనికైనా దిగజారే స్టేజ్ లో ఉన్నారు.
పవర్లో అవ్వాలి.
సో అటువంటి వాళ్ళకు కూడా అంటే వాళ్ళది ఇంకా అయిపోవచ్చింది, ఇంకా ఇంకొక రెండు మూడు ఏళ్ళలో వాళ్ళ చాప్టర్లు కూడా క్లోజ్ అయిపోతుంది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. సో అలాంటి వాళ్ళు ఇటువంటి డీప్ స్టేట్, ఇస్లామిక్ రాడికల్స్, మన భారతదేశానికి ఎగెన్స్ట్ ఉండే వాళ్ళతో కలవడాలు ఇవన్నీ చేస్తున్నారు. అది కూడా ఇంకా నెమ్మది నెమ్మది క్రమేపీ క్రమేపీ జనాలకి బయటపడుతుంది. సో ఏదో ఒకటి అవుతుంది, ఇంకొక ఆ, కొంచెం సమయంలో మనము పేషెన్స్ గా ఉంటే ఏదో ఒకటి కంపల్సరీ అవుతుంది. మన వంతు మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఇటువంటి ఫేక్ న్యూస్ విక్టిమ్లు కాకుండా కరెక్ట్ ఉన్న జెన్యున్ న్యూస్ ని మనము ముందుకు తీసుకెళ్ళాలన్నమాట.
ఫైనల్గా ఇప్పుడు amit shah గారు చెప్పినట్టు ఆ పదిహేను వందల కిలోమీటర్ల బార్డర్ని ఫెన్సింగ్ వేసేస్తే, అలాగే ఒప్పందం ఏదైతే ఉందో మయన్మార్తో ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడమా, రివ్యూ చేసుకోవడమా, రివ్యూ చేస్తే రద్దు చేసుకుంటే ఎలా ఉంటుంది? ఈ రెండు చేస్తే ఈ సమస్య పరిష్కారం అయిపోతుందా కొంతవరకు?
మనకి ఎక్స్టర్నల్ థ్రెట్ అయితే తగ్గుతుందండి. సో మనకి ఎక్స్టర్నల్ థ్రెట్ అయితే తగ్గుతుంది, కానీ మనకి అంతర్గతంగా ఏంటంటే అవి చర్చల నుంచే మనం కంట్రోల్ చేయాలన్నమాట. సో అందు గురించి ఇవి అన్నిటికీ అదే సొల్యూషన్ అంటే అది ఉండకపోవచ్చు, but it is it is not the only solution, one of the solution.
Okay, all right, thank you so much Prasad గారు. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అన్నట్టుగా చాలా శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి, డీప్ స్టేట్ కావచ్చు, ఈ ఈ వెపన్ లాబింగ్ కావచ్చు, చాలా శక్తులు ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ప్రయత్నం చేస్తున్నాయి అక్కడ అల్లర్లు సృష్టించడానికి. manipur రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ మధ్య జరిగినట్టు ఆ రాకెట్ దాడులు కానీ డ్రోన్ దాడులు కానీ జరగకుండా నిఘా సంస్థలు కూడా మరింత అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. Thank you so much Prasad గారు ఫర్ జాయినింగ్ అస్.
కానీ ఇంకొక ఇంకొక చిన్న పాయింట్ అండి రాజు గారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సో మయన్మార్ మనకి మయన్మార్ మనకి శత్రు దేశం ఏం కాదు, వారు వారితో మనకి సత్సంబంధాలు ఉన్నాయన్నమాట. అక్కడ కూడా కొంచెం టెన్షన్లు ఉన్నాయి, అక్కడ మిలిటరీ కూపులు అవన్నీ జరిగాయి.
అదే
సో అందు గురించి ఇ- ఇవి సున్నితమైన అంశాలు. మన modi గారు డెఫినెట్లీ వారికి ఉండే ఆ రాజకీయ చతురతతో కంపల్సరీ వారు జైశంకర్ గారు, అలాగే డిఫెన్స్ మినిస్టర్ గారు రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళు modi గారితో కలిసి కంపల్సరీ సిచ్యువేషన్ ని కంట్రోల్ చేస్తారు. కంట్రోల్ అయ్యింది కూడా చాలా వరకు.
let's hope for that. Control ఇంకా కంట్రోల్ కావాలని మనం కోరుకుందాం. Thank you so much for joining us. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం.
Thank you sir, నమస్కారం.
Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.